నమస్తే everyone, my name is mvn Kashyap. I'm a life coach and personal growth strategist. నేను ఇవాళ డిస్కస్ చేసే టాపిక్, ఈ టాపిక్తో ప్రతి ఐదుగురిలో ఒకళ్ళు బాధపడుతున్నారండి. మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో రీసెర్చ్ చేసి యావరేజ్ తీస్తే ప్రతి ఐదుగురిలో ఒకళ్ళు దీంతో బాధపడుతున్నారు. ఇప్పుడు దీన్ని ఎపిడెమిక్గా ఉంది. Probably WHO is thinking to declare this as a pandemic. అంటే ఇది కరోనా లాగా బయట నుంచి వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్ కాదు, ఒక మానసిక స్థితి, రైట్? ఆ టాపిక్ పేరే loneliness. Now before we start the topic, ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు లోన్లీనెస్ అనగానే మీకు ఏదో మోటివేషన్ చెప్పి వీడియోని కంప్లీట్ చేయడానికి నేను ఇక్కడ నించోలేదండి. అసలు లోన్లీనెస్ అంటే ఎందుకు వస్తుంది, వాళ్ళ మైండ్లో ఏ సైకలాజికల్ ప్యాటర్న్స్ రన్ అయితే వాటిని ఎట్లా బ్రేక్ చేస్తే లోన్లీనెస్ పోతుంది, ఏమేం చేయగలగాలి, ఏమేం చెయ్యాలి లోన్లీనెస్ పోవాలి అంటే, ఈ వీడియో అంతా అదే. So stay tuned ladies and gentlemen. Loneliness అంటే ఏంటి? యూజువల్గా బేసిక్ లెవెల్లో జనాలు అనేది ఏంటంటే ఒక్కళ్ళు ఉంటే లోన్లీనెస్ వస్తుంది, రైట్? ఆ ఒక్కళ్ళు ఉండటం అనేది బీయింగ్ అలోన్. అలోన్కి లోన్లీకి చాలా తేడా ఉంది. మీరు ఒక్కళ్ళు ఎప్పుడు ఉంటారు, ఎక్కడుంటారు? సింపుల్ ఆన్సర్ అండి, బాత్రూంలోకి ఒక్కళ్ళే పోతారుగా, గుంపు కట్టుకొని టీం టీం బోరుగా. సింపుల్ ఎగ్జాంపుల్, అక్కడ ఒక్కళ్ళమే ఉన్నాం. కానీ లోన్లీగా ఉండాలని రూల్ లేదు. నేను చాలామందిని లోన్లీనెస్లో ఉన్న వాళ్ళకి మేము కోచింగ్ ఇచ్చాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్పేది ఏంటంటే, లోన్లీనెస్ ఎప్పుడు వస్తుంది అంటే మేమెంతో ప్రేమించిన వాళ్ళని, లేదా మా ఆత్మీయుల్ని, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నాకు వాల్యూ ఇచ్చే వాళ్ళని మిస్ అయితే మేము యూజువల్గా లోన్లీగా ఫీల్ అవుతాం. లేకపోతే ఇంకేదో ప్రాబ్లం వచ్చింది, లేదా ఏమన్నా ఫెయిల్ అయ్యాం, ఆ టైంలో లోన్లీగా మేము ఫీల్ అవుతున్నాం. నా క్వశ్చన్ ఏంటంటే, మన ఆప్తుల్ని, లవ్డ్ వన్స్ని మిస్ అయినప్పుడు లోన్లీగా ఫీల్ అయితే, మరి there are so many instances వాళ్ళతో ఉన్నప్పుడు కూడా మనం వాళ్ళతో ఉన్నాం కానీ లోన్లీగా ఫీల్ అయిన ఇన్స్టెన్స్లు ఉన్నాయిగా. నలుగురితో ఉన్నాం కానీ లోన్లీగా ఫీల్ అయిన ఇన్స్టెన్స్లు ఉన్నాయిగా. అంటే దానికి అర్థం ఏంటి? వాళ్ళు ఉన్నా లేకపోయినా బయట వాళ్ళు నన్ను ప్రేమించే వాళ్ళు, నాకు వాల్యూ ఇచ్చేవాళ్ళు, నా లవ్డ్ వన్స్ ఉన్నా లేకపోయినా లోన్లీగా నేను ఫీల్ అవుతున్నా. అంటే వాళ్ళనే నేను మిస్ అవ్వట్లా, ఇంకెవరినో కూడా నేను మిస్ అవుతున్నా. వాళ్ళే మనకు మనం మిస్ అవుతామండి. Simple solution for loneliness is doing friendship with the self. ఫిలాసఫికల్గా ఉండొచ్చు నేను చెప్పేది, సెల్ఫ్తో ఫ్రెండ్షిప్ ఏంటి అని, but we will make it logical today. I will give you a logical explanation. ఇది తెలియాలి అంటే నేను ఒక స్టోరీ చెప్తా అండి. It's a story of a musk deer. Musk deer అంటే కస్తూరి జింక. కస్తూరి జింక దాని క్వాలిటీ ఏంటంటే స్పెషల్, దాని స్పెషల్ క్వాలిటీ యూనిక్నెస్ ఏంటంటే దాని బాడీ నుంచి ఒక అద్భుతమైన ఫ్రేగ్రెన్స్ వస్తుంది. ఆ ఫ్రేగ్రెన్స్తో పర్ఫ్యూమ్స్ కూడా చేస్తారు. ఆ fragrance is very wonderful, vibrant fragrance. అయితే మనుషులకే కాదు, ఈ జింకకు కూడా ఆ ఫ్రేగ్రెన్స్ అంటే ఇష్టం. కానీ జింకకు తెలియంది ఏంటంటే, ఈ కస్తూరి జింకకు, మస్క్ డియర్కి తెలియంది ఏంటంటే, ఆ ఫ్రేగ్రెన్స్ తన లోపల నుంచే వస్తుంది అని ఆ డియర్కి తెలియదు. సో పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు రోజు అది చేసే పనులలో ఒక మెయిన్ ఇంపార్టెంట్ పని ఏంటయ్యా అంటే ఆ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందో కనుక్కోవడానికి బయలుదేరుతుంది. ఒక అడవిలోకి పోతుంది, ఇటు పోతే ఇటు స్మెల్ వస్తుంది, ఎందుకంటే బాడీలో నుంచి వస్తుంది కదా. హచ్ అడ్వర్టైజ్మెంట్ లాగా wherever you go we follow అని హచ్ కుక్క పిల్ల వచ్చేది. సో సేమ్ ఈ డియర్ ఎక్కడికి వెళ్తే ఫ్రేగ్రెన్స్ అక్కడికి వెళ్తుండేది, because it's coming from within. అయితే ఈ డియర్కి జీవితాంతం గడిపిన ఈ జింకకి తన లోపల నుంచి వాసన వస్తుంది అని తెలవదు. తనకి ఏదైతే ఇష్టమో అది లోపల నుంచే వస్తోంది, ఇమానేట్ అవుతుంది అని జింకకు తెలియదు. సింపుల్ రీజన్ ఏంటయ్యా అంటే అంత ఆలోచించే శక్తి వాటికి లేదు. నా క్వశ్చన్ ఏంటంటే, ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే, మనలో చాలామంది చాలాసార్లు ప్రతిరోజు లోన్లీగా ఉన్నారని నేను అనట్లేదు, చాలా సిచ్యువేషన్స్లో చాలామంది మనం కూడా ఈ కస్తూరి జింకలాగానే ఎత్తుక్కుంటున్నాం. బయట 10 మంది దగ్గర చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి. వావ్, నీ దగ్గర ఇది ఉంది, నీ దగ్గర ఇది ఉంది, నీ దగ్గర ఇది ఉంది, నీ దగ్గర ఇది ఉంది, హే నా దగ్గర కూడా ఏదో ఒకటి ఉంది. I'm not looking at it. You are getting my point? Imagine నేను మీ దగ్గరకు వచ్చి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చా, ఆర్ మీరు నాకు ఇచ్చారనుకుందాం. నా బర్త్డే రోజు మీరు నాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు. నేను అసలు ఆ గిఫ్ట్ని పట్టించుకోకుండా పక్కన పడేశానండి. మీరు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, రైట్? మీరు నాకు గిఫ్ట్ ఇచ్చారు, నేను పట్టించుకోకుండా పక్కన పడేశాను. ఒక రోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు, 3 రోజులు చూస్తారు, చికాకు పుడుతుందా రాదా? చికాకు పుడుతుందా పుట్టదా? కోపం వస్తుందా రాదా? You are getting my point? మీరు నాకు గిఫ్ట్ ఇస్తే నేను ఓపెన్ చేయకపోతే మీరు బాధపడుతున్నారు. Hey, universe has gifted us with lot of talent, lot of potentials, but ఆ గిఫ్ట్ని మనం అన్రాప్ చేస్తున్నామా? ఎవరు ఎక్కువగా చేయగలుగుతారో వాళ్ళు తక్కువగా లోన్లీగా ఫీల్ అవుతారు. ఎవరు తక్కువగా చేస్తారో వాళ్ళు ఎక్కువగా లోన్లీగా ఫీల్ అవుతారు. You are getting my point? You look at this two words. ఒకటి lonely, LONELY, lonely. We don't want to be lonely. మనం లోన్లీగా ఉండటానికి ఎవరు ఇష్టపడరు. మనం లవ్లీగా ఉండాలనుకుంటాం. సో లోన్లీ అండ్ లవ్లీ, మీరు స్పెల్లింగ్ కనుక చూస్తే ఒకే ఒక అక్షరం తేడా అండి. లోన్లీలో ఎన్ ఉంది, లవ్లీలో వి ఉంది, మిగతా స్పెల్లింగ్ అంతా సేమ్. ఆ ఎన్ తీసేసి వి పెట్టగలిగితే, ఎన్ తీసేసి వి పెట్టగలిగితే we will feel lovely and bubbly. నా ఆ ఎన్ ఏం తీసేయాలి, వి ఏం యాడ్ చేయాలి? ఈ మస్కడియర్ స్టోరీ వింటే వి తెలిసిపోతుంది. ఏంటది? Valuing our own self. Valuing our own self. N is removing a feeling called not needed. Not needed అంటే నాతో ఎవరికి పని లేదు, నేను దేనికి పనికిరాను. ఈ ప్యాటర్న్ మైండ్లో ఎక్కడి నుంచి వస్తుందంటే, నా దగ్గరకు ఒక అబ్బాయి వచ్చాడు. ఒక అబ్బాయి వచ్చి, Kashyap, I'm highly depressed, నేను చాలా డిప్రెషన్లో ఉన్నా. He's youngster working in a company, చదువు అయిపోయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ వచ్చిన అబ్బాయి. నేను చాలా లోన్లీగా ఉన్నా, నేను చాలా డిప్రెషన్లో ఉన్నా, I need your help. So ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నేను అబ్జర్వ్ చేసిన ప్యాటర్న్ ఏంటంటే, ఆ అబ్బాయిలో రిపీటెడ్గా ఒకటే స్టోరీ చెప్తున్నాడు. స్టోరీ ఏంటంటే నో వన్ లవ్స్ మీ. ఈ పదాలు జాగ్రత్తగా వినండి. నో వన్ లవ్స్ మీ, నన్ను ఎవ్వరూ ప్రేమించరు. No one cares about me, నన్ను ఎవరు కేర్ చేయరు. No one loves me, no one cares about me. ఇంకొక ప్యాటర్న్, ఎవ్రీ వన్ ఇగ్నోర్స్ మీ, ప్రతి ఒక్కళ్ళు నన్ను ఇగ్నోర్ చేస్తారు. ఎవ్రీ వన్ హేట్స్ మీ, ప్రతి ఒక్కళ్ళు నన్ను ద్వేషిస్తారు. Everyone ignores me, everyone hates me, everyone criticizes me. Criticize అంటే తిట్టడం, కామెంట్ చేయటం నెగిటివ్గా. Everyone bully me. You are getting my point? Now no one, no one, no one, no one ఒకవైపు, ఇంకొక వైపు everyone, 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 everyone. నా క్వశ్చన్ ఏంటంటే, ఆ పిల్లగాడు నో వన్ అన్నప్పుడల్లా లేదా ఎవ్రీ వన్ అన్నప్పుడల్లా తనను తాను కూడా కౌంట్ చేసుకుంటున్నాడుగా. ఇప్పుడు నేను నో వన్ లవ్స్ మీ అంటే ఆ నో వన్లో నేను కూడా ఉన్నట్టేగా. I ask this question, whatever is his name, no one loves you including yourself, everyone hates you including yourself. He realized, అవును బయట ఆ పిల్లగాన్ని హేట్ చేసే వాళ్ళు ఉన్నారు, క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆల్ that is great, వాళ్ళనైతే మనం చేంజ్ చేయలేం. How can I face them and come out of it? Then he started understanding, yes, కొంతమంది నన్ను హేట్ చేస్తున్నారు, కొంతమంది నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు. నో వన్, ఎవ్రీ వన్ దగ్గర నుంచి ఓన్లీ కొంతమంది అని ప్యాటర్న్ బ్రేక్ అయింది. అంటే కొంతమందే నన్ను హేట్ చేస్తున్నారంటే కొంతమంది ప్రేమిస్తున్నారనేగా అర్థం, కొంతమందే నన్ను ఇగ్నోర్ చేస్తున్నారంటే కొంతమంది వాల్యూ ఇస్తున్నారనేగా. We slowly started adding himself in the same list. We made him realize how valuable he is. Loneliness kicked out of his mind very very fast. కానీ అది ఎలా, ఆ వాల్యూ ఎడిషన్ ఎలా చేయాలి? అఫ్కోర్స్ దానికి మల్టిపుల్ ప్రాసెసెస్ ఉన్నాయండి, సైకాలజీలో మల్టిపుల్ టూల్స్ ఉన్నాయి, మల్టిపుల్ టెక్నిక్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు అవన్నీ కెమెరా ద్వారా అయితే నేర్పలేను, కానీ ఒక టెక్నిక్ అయితే నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో పర్పస్ మీకు టూల్స్ అండ్ టెక్నిక్స్ నేర్పటం, so that you can deal with yourself properly, right? ఆ టెక్నిక్ ఏంటంటే, ఒక A4 sheet are ఎంత పెద్ద షీట్ అయినా ఒక పేపర్ తీసుకోండి, రైట్? పేపర్ తీసుకొని magazines, news papers, weekly magazines అవి కలెక్ట్ చేసుకోండి. మీలో మీకు నచ్చే ట్రైట్స్ ఏదైతే ఉన్నాయో, మీ హాబీస్ కాదండి, బాగా గుర్తుపెట్టుకోండి, మీ హాబీస్ కాదు, మీలో మీకు నచ్చే ట్రైట్స్. ట్రైట్స్ అంటే qualities. You're getting it? For an example, మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యే క్వాలిటీస్ మీలో ఉన్నవి ఏంటి? ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నేను ఇది 7-8 ఇయర్స్ బ్యాక్ నేను నా మీద నేను చేసుకున్నా. Because అవతల వాళ్ళకి నేర్పే ముందు ముందు నా మీద నేను పరీక్షించుకోవాలి కదా. సో నేను ఒక పేపర్ తీసుకొని ఫస్ట్ క్వాలిటీ నేను రాసుకుంది ఏంటంటే, నా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే నాకు చాలా I feel proud about it. నేనేదో గొప్పగా చెప్పుకోవట్లే, యాక్టివిటీ కోసం చెప్తున్నా. సో ఒకటి నేను కమ్యూనికేషన్ స్కిల్స్ అని రాసుకున్నా. ఇంకొకటి I love investigating, I'm great at doing research. నాకు ఒక టాపిక్ ఇస్తే దానికి చాలా లోతుల్లోకి పోయి బయటికి అన్ని రీజన్స్ అన్నీ బయటికి తీయగల ఎబిలిటీ నాకుంది. Like this there are 10-15 things I have gathered. ఆ మ్యాగజైన్స్లో ఈ స్కిల్స్కి, ఈ క్వాలిటీస్కి రిలేటెడ్ ఉన్న పిక్చర్స్ కట్ చేసి A4 sheet మీద అంటియాలి. You're getting it? So A4 sheet తీసుకొని ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్లో పేపర్లో నాకు ఒక మైక్ కనపడింది. So I have pasted it down, I wrote communication skills. తర్వాత ఈ ఇన్వెస్టిగేటివ్ రీసెర్చ్ మైండ్ సెట్కి నేను ఎతుకుతుంటే ఒక నర్స్ మైక్రోస్కోప్లో ఏదో చూస్తోంది, she is doing investigation. So అది నేను కట్ చేసి ఒకటి అతికించుకున్నా. సో ఒక షీట్ నిండా, నా దగ్గర రైట్ now sheet లేదు మీకు చూపించడానికి, విజువలైజ్ చేసుకోండి. ఒక షీట్ నిండా, రైట్ నా ఆ షీట్ నిండా నాలో ఉన్న క్వాలిటీస్, ఏ క్వాలిటీస్ అయితే నాకు ఇష్టమో, ఏ క్వాలిటీస్ అయితే నేను ప్రౌడ్గా ఫీల్ అవుతానో అవన్నీ విజువల్స్ రూపంలో ఉన్నాయి. అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు ఏంటి అనేది తర్వాత వీడియోస్లో ఎప్పుడన్నా చెప్తా. విజువల్స్ రూపంలో ఉన్నాయి. నా I'm feeling lonely, let's say నాకు ఎవరు లేరు, నేను చేసిందేం లేదా, అది ఇది. నా I take out this sheet and I look at this sheet. ఇన్ని క్వాలిటీ, నేను బయట వాళ్ళని ఇంత ప్రేమిస్తున్నా వాళ్ళ, ఎందుకంటే మనం ఎందుకు ఇష్టపడతామండి అవతల వాళ్ళని? ప్రేమించడం అంటే ఏదో హీరో హీరోయిన్ ప్రేమే కాదు, అవతల వాళ్ళని ఎందుకు ఇష్టపడతాం? ఎందుకంటే వాళ్ళలో ఏదో క్వాలిటీ మనకు నచ్చింది, అంతే కదా. సో బయట వాళ్ళలో ఏదో క్వాలిటీ నాకు నచ్చితే నేను వాళ్ళని అంత ఇష్టపడుతున్నానే, మరి నాలో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయిగా. నా when you look at that sheet you feel so good, you feel so good. You will say వీణ్ణా నేను హేట్ చేస్తుంది, వీణ్ణా నేను ఇగ్నోర్ చేస్తుంది. This is the simplest activity but a very powerful thing which you can do with yourself. You are getting my point? This is how we start increasing, we start respecting our self, we start respecting our values, we start respecting our values. ఒక్కటి ఆలోచించండి ఫ్రెండ్స్, ఒక్కటి ఆలోచించండి. Let's say మన ఇద్దరం ఒక చోట పనిచేస్తున్నాం అనుకుందాం, రైట్? మీరంటే నాకు ఇష్టం లేదు అనుకుందాం ఒక నిమిషం, అది రీజన్ ఏదైనా కానీ, మీరంటే నాకు ద్వేషం, అసూయ, కోపం ఏదో అనుకుందాం, మీరంటే నాకు ఇష్టం లేదు, ఒకటే వర్క్ ప్లేస్లో పనిచేస్తున్నాం. టెల్ మీ ఫ్రాంక్లీ, నేను మీతో కలిసి రెగ్యులర్గా మాట్లాడటానికి ప్రయత్నిస్తానా, ఆర్ ఎప్పుడు కనపడ్డా మొహం తిప్పుకొని అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తానా? యూజువల్గా the second option, కుదరకపోతే తప్పకపోతే ఏదో మొహం మార్చుకొని మాట్లాడతాం. అదర్వైజ్ మనకు నచ్చని వాళ్ళతో మాట్లాడటానికి మనమైతే ప్రయత్నం చేయం, ఇగ్నోర్ చేస్తాం. బయటవాడు నచ్చకపోతే నేను ఇగ్నోర్ చేస్తున్నా, బయటవాడిని అసహించుకుంటే నేను ఇగ్నోర్ చేస్తున్నా, వాడు బయట ఉంటాడు, రైట్? మీరు నా కోవర్కర్ అయితే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లో ఉంటారు, నేను ఇంటికి వెళ్ళిపోతే మీ ఇది నా మైండ్లో ఉండదు. కానీ నన్ను నేను ఇగ్నోర్ చేసుకుంటే, నన్ను నేను డిస్రెస్పెక్ట్ చేసుకుంటే, నన్ను నేను అసహ్యించుకుంటే, that's where this loneliness pattern seeps into your mind, ladies and gentlemen. Do this activity, what I said. Slowly, the value for your own self will keep increasing. మీరు నన్ను అడగచ్చు, కశ్యప్ ఓన్లీ పాజిటివ్ క్వాలిటీస్, మరి మనలో నెగిటివ్ క్వాలిటీస్ కూడా ఉంటాయా? డెఫినెట్లీ. నెగిటివ్ క్వాలిటీస్ లేనివాడెవడు? ప్రతి కాయనికి బొమ్మ బొరుసు ఉంటుంది అంటారు కదా. నెగిటివ్ క్వాలిటీస్ లేనివాడెవడు? ఇప్పుడు నాలో ఒక నెగిటివ్ క్వాలిటీ ఉందండి, ఆ నెగిటివ్ క్వాలిటీ నేను మార్చుకోవాలి అనుకుంటున్నాను, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నన్ను నేను రెస్పెక్ట్ చేసుకుంటే నా ఇంప్రూవ్మెంట్ ఫాస్ట్ ఉంటుందా, లేదా రోజు నన్ను నేను తిట్టుకుంటూ అసహించుకుంటూ ఇంప్రూవ్మెంట్ ఫాస్ట్ ఉంటుందా? ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోండి. మిమ్మల్ని రోజు ఎవరో తిడుతున్నారండి, పొద్దున్నే లేవట్లేదు, సింపుల్ ఎగ్జాంపుల్. మిమ్మల్ని రోజు ఇంట్లో తిడుతున్నారు, మీకు లేవబుద్ధి అవుతుందా, చికాకు పడుతుందా? ఎంత లేచినా చాలా చికాగ్గా. You are getting my point? Yes, we need to improve, we need to work on our negative qualities, no doubt about it. దాని గురించి మనం ఎట్లా ఏంటి అనేది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. కానీ చేంజ్ క్రియేట్ చేయాలి అంటే బాడీలో పాజిటివ్, మైండ్లో బాడీలో పాజిటివ్ ఎనర్జీ కావాలండి. That only comes with positive emotions, not negative emotions. My dear friends, మీరు నా వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు ఫస్ట్ కనిపించే స్టేట్మెంట్ ఏంటంటే stay tuned to yourself. మీరు రేడియో ఓపెన్ చేస్తే 98.3 మీకు ఒక ఏ సాంగ్ వస్తుందో, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, దీని తెలుగు రాష్ట్రాల గురించి నాకు అంత ఐడియా లేదు, ఏదో సాంగ్ వస్తుంది 98.3 తెలుగు ఏదో, ఫీవర్ 104 ఒక హిందీ సాంగ్ వస్తుంది. ఎఫ్ఎం రేడియోలో అన్ని భాషల సాంగ్స్ ఉన్నాయి, కానీ నేను కరెక్ట్గా ఫ్రీక్వెన్సీ ట్యూన్ చేస్తే 98.3 అనగానే తెలుగు సాంగ్, 104 అనగానే హిందీ, 98.4, 98.2 పెడితే కర్ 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 కర్. You're getting my point? No song. Songs ఉన్నాయి కానీ రావు. కరెక్ట్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవ్వాలి. నేను ఒక రేడియో ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయితే రేడియోలో ఉన్నది నేను వినగలుగుతున్నా, నాకు నేను ట్యూన్ అయితే. That's why I say stay tuned to yourself. The more you are connected with yourself, the less you will have loneliness in you. So my dear friends, stay tuned to yourself, increase the value of your own self by doing this activity.